అందరికీ నమస్కారం. ఈ వీడియోస్ కూడా please subscribe channel and share friends. మీ మిత్రులందరూ షేర్ చేయండి, కామెంట్ చేయండి. ముఖ్యంగా ఈ వీడియోలో మనం ఏం నేర్చుకుంటామంటే అసలు ఉత్తమమైనటువంటి పద్ధతుల గురించి, అంటే ఏ విధంగా చదివితే ఎక్కువ గుర్తుంటుంది. సో ప్రతి ఎగ్జామ్లో కూడా మనకు ఎక్కువ మార్కులు రావాలంటే సో జాబ్ సాధించడంలో ఉన్నటువంటి కొన్ని మెలకువలు మరియు ఎక్కువగా మనం బాగా గుర్తుంటామంటే ఈ మెథడు, ఈ నేను చెప్పేటువంటి మెథడ్ ఫాలో కావండి, ఎక్కువగా గుర్తుంటుంది. మేజర్గా సో ప్రతి ఒక్కరు కూడా నేను చదవాలనుకుంటారు కానీ సో గుర్తుండదు. ఎందుకు గుర్తుండదు సార్ అంటే మనము ఫస్ట్ ఏ అంశాన్ని మనము బాగా నేర్చుకోవాలన్నటువంటి మనలో ఏముండాలి, కాంక్ష అనేది ఉండాలి. ఆ కాంక్ష లేకుంటే మనము నేర్చుకోలేము. సో ఇంకోటి ఏమనుకోవాలంటే మనము నాకు ఏ విషయం నేర్చుకున్నా కూడా గుర్తుంటుంది అనేటువంటి మీరు అనుకోవాలి. అంటే నాకు నేర్చుకుంటే తప్పకుండా గుర్తుంటుంది, గుర్తుండదు అంటే గుర్తుండదు. కాబట్టి మనము మన మైండ్లో కూడా ఏం చేయాలంటే ఇది గుర్తుంటుంది, ఇది నేర్చుకుంటాను, ఇది నేను చేయగలుగుతాను అనేటువంటి భావన మీలో ఎక్కువగా ఉంటే ఏ పనైనా సాధ్యమవుతుంది. సో మీలో నేను నేర్చుకోలేనటువంటి అట్లాంటి భావన ఉన్నట్లయితే అది ఏది కూడా రాదు. కాబట్టి మీరు ఎగ్జాంపుల్ ఒక సినిమా చూస్తే సినిమా అంతా కూడా మీకు గుర్తుంటుంది, అంటే తప్పకుండా ప్రతి వ్యక్తికి గుర్తుంటుంది. సో మనము దాని మీద కాన్సన్ట్రేషన్ అనేది ఎక్కువ చేసినట్లయితే తప్పకుండా ఏకాగ్రత అనేది ఎక్కువ చేసినట్లయితే ఎక్కువ గుర్తుంటుంది. సో అట్లా ఎక్కువ గుర్తుండనుకున్నటువంటి పద్ధతులు చూసినట్లయితే ముఖ్యంగా మనం కొన్ని మేజర్ పద్ధతుల గురించి చూద్దాం. ఒకటి ఫస్ట్ ఏంటంటే రాస్తూ చదవడం. అంటే రాస్తూ చదవడం అనేది చాలా బెస్ట్ మెథడ్ అన్నట్టు. అంటే నోట్స్ తయారు చేస్తూ, అంటే లాంగ్ టర్మ్ చదివేటప్పుడు మనం ఎక్కువ రోజులు చదవాలంటే మామూలుగా గ్రూప్ 2 కావచ్చు లేదా ఎస్ఐ ఎగ్జామ్ కావచ్చు, ఏదైనా ఎగ్జామ్ అయినప్పుడు ఆ ఎగ్జామ్ లాంగ్ టర్మ్ ప్రిపేర్ అయ్యేటప్పుడు ఏం చేయాలంటే సో మనం రాస్తూ చదివేయడానికి ప్రయత్నం చేయాలి. అలా చదివితే ఏం సార్ అంటే మనకు ఎక్కువగా గుర్తుంటుంది, మనము ఆ చదివే దాని మీద ధ్యాస అనేది ఎక్కువగా ఉంటుంది. కాబట్టి ఏం చేయాలి, ఏ అంశాన్ని అంటే అంశాన్ని రాస్తూ చదవండి, అంశాన్ని రాస్తూ చదవండి, ఈ విధంగా చదవడం. నెక్స్ట్ పుస్తకంలో ఉన్నటువంటి అంటే పుస్తకంలో అండర్లైన్ చేస్తూ చదవడం. అంటే మామూలుగా కొందరు ఏం చేస్తారు, బుక్ బట్టి చదువుతూ ఉంటారు. అట్లా కాకుండా ఆ పుస్తకంలో ఏదైతే పాయింట్స్ ఉన్నాయో పాయింట్స్ ఇట్లా అండర్లైన్ చేసుకుంటూ చదవాలి. అంటే ఇక్కడ మామూలు పాయింట్స్ ఉన్నాయి, వీటిని అండర్లైన్ చేస్తూ ఈ విధంగా చదువుతూ ఉంటారు. అంటే దానివల్ల మీ యొక్క ధ్యాస అనేది వాటి మీద గుర్తు ఉండడానికి, దాని మీద వెళ్ళడానికి మీకు అంటే మీకు అది గుర్తుండడానికి అవకాశం ఉంటుంది, అది గుర్తుండడానికి అవకాశం. కాబట్టి పుస్తకంలో ఉన్నటువంటి ఆ పదాలను అండర్లైన్ చేస్తూ కూడా చదవడం అనేది సో మనకు ఉన్నటువంటి రెండో పద్ధతి. మూడో పద్ధతి ఏంటి సార్ అంటే పదే పదే చదవడం. అంటే ఒకేసారి కొందరికి ఒకేసారి చదివితే గుర్తుంటుంది, కాబట్టి కొందరికి మళ్ళీ మళ్ళీ అంటే రెండోసారి, మూడోసారి, నాలుగోసారి ఇలా ఎక్కువ సార్లు చదివేయడానికి ప్రయత్నం చేయాలి. ఎక్కువ సార్లు చదివితే కూడా గుర్తుంటుంది. ఎక్కువ సార్లు చదవాలి, ఎక్కువ సార్లు రిపీట్ చేయాలన్నట్టు. ఏ అంశాన్నైనా ఎక్కువ సార్లు రిపీట్ చేస్తే గుర్తుంటుంది. కాబట్టి ఈ విధంగా ఎక్కువ సార్లు చదివే ప్రయత్నం చేయాలి. నెక్స్ట్ గట్టిగా చదవండి. ఎందుకంటే వాస్తవానికి ఇది ఈ లౌడ్ రీడింగ్ అనేది చిన్నపిల్లలకు సంబంధించింది అయినప్పటికీ కూడా మనకు ఏదైనా బాగా రావట్లేదు, మన మనసు అంతా అంటే డైవర్ట్ అవుతుంది, అలా అనుకున్నప్పుడు ఏం చేయాలంటే గట్టిగా చదివే ప్రయత్నం చేయాలి. గట్టిగా చదివితే ఏంటంటే సో ఆ విషయం మనం కొంచెం మనసు అనేది డైవర్ట్ కాకుండా సో కొంతవరకు మనము మన అంశం మీదనే ఉండేటువంటి అవకాశం ఉంటుంది. సో నెక్స్ట్ ఏమన్నాడు, కొండ గుర్తులు పెట్టుకోవడం. అంటే ఇక్కడ ఏంటి, సో కోడ్స్ అన్నట్టు. ఇక్కడ ఏంటి కొండ గుర్తులు అంటే ఏంటి సార్ అంటే కోడ్స్. సో ఎగ్జాంపుల్ 60 అసెంబ్లీ స్థానాలు కదా, 60 అసెంబ్లీ స్థానం రాష్ట్రాల కోడ్. సో ఇక్కడ ఆమె నామత అనే కోడ్ ఇట్లా. సో ఇక్కడ ఎగ్జాంపుల్ ఇంకోటి మీనాసి అంటే లోక్సభ ఒకటి రాజ్యసభ ఉన్నటువంటి రాష్ట్రం. ఈ విధంగా కొన్ని కోడ్స్ అనేది పెట్టుకొని అంటే కొండ గుర్తుల ద్వారా మనము కొన్ని అంశాలను గుర్తుపెట్టుకోవచ్చు అన్నట్టు. సేమ్ ఉదాహరణకు 7 అనే అంశంతో ఉన్న అంశానికి సంబంధం లింక్తో ఉన్నటువంటి అంశాలను గుర్తుపెట్టుకోవచ్చు. ఎలా? సో ఎగ్జాంపుల్ 7 ఖండాలని, ఓకేనా. సో ఇది ఆ 7 ఖండాలు మరియు 7 పీడన మేఖలు మరియు ఈ విధంగా కొన్ని అంశాలు వాటన్నిటితోనూ దాని రిలేషన్గా ఉన్న అంశాలన్నీ కూడా మనము అంటే భారతదేశం ఇస్తున్న పరంగా 7వ స్థానము ఇట్లా గుర్తుపెట్టుకోవచ్చు అన్నట్టు. అది కొండ గుర్తులు. నెక్స్ట్ ఎక్కువగా మనము కనులతో చదవాలి. అంటే సో పెదవులతో కాకుండా మనము మనసుతో ఉన్నటువంటి సో మనకు ఐస్ రీడింగ్ అంటాం. అంటే ఈ ఐస్ రీడింగ్ చేయడం వల్ల ఏంటంటే సో మనము ఎక్కువగా మనసు అనేది డైవర్ట్ కాదు, మనసు అనేది డైవర్ట్ కాకుండా సో ఏకాగ్రతగా చదివేటువంటి ఎక్కువ గుర్తుండే అవకాశం ఉంటుంది. ఏకాగ్రతగా ఎక్కువ గుర్తుండే అవకాశం కాబట్టి ఈ హై రీడింగ్ చేయాలి. ఏం చేయాలా? హై రీడింగ్ చేస్తే కూడా మనకు బాగా గుర్తుంటుంది. నెక్స్ట్ ఇంకా ఏం చేయమన్నాడు, సో మనము ఎగ్జామ్ ఉన్నప్పుడు సో కొన్ని అంటే మామూలుగా శాంపిల్ ఎగ్జామ్స్ లేదా టెస్ట్ సిరీస్ అంటాం. ఏమన్నాము? Test series. So ఇక్కడ టెస్ట్ సిరీస్ రాస్తూ రావాలి. అంటే ఎగ్జాంపుల్ డిఎస్సి అనుకోండి, డిఎస్సి సేమ్ మోడల్ పేపర్ రాస్తూ మళ్ళీ వస్తుంది రావాలి. మామూలుగా ఒక టాపిక్ మీద మోడల్ పేపర్ రాస్తూ దానికి సంబంధించిన క్వశ్చన్ మీద ఆన్సర్ అంటే టెస్ట్ సిరీస్ రాసి మళ్ళీ ఒకసారి చదవడం, దానివల్ల ఎక్కువ గుర్తుంటుంది. ఎందుకంటే ఇక్కడ ఈ టెస్ట్ సిరీస్ చేసినప్పుడు చాలా మిస్టేక్ పోతుంది. అప్పుడు ఆ మిస్టేక్ చేసిన అంశం మళ్ళీ చదివినప్పుడు ఏముందంటే ఆ విషయం బాగా గుర్తుండే అవకాశం ఉంటుంది. కాబట్టి సో ఇలా పరీక్షలు రాసి మళ్ళీ చదవడం అంటే ఏంటి సార్ అంటే సో టెస్ట్ సిరీస్ రాయాలి, అంటే శాంపిల్ ఎగ్జామ్స్ రాస్తూ మళ్ళీ చదవడం వల్ల బాగా గుర్తుంటుంది. నెక్స్ట్ ఇంపార్టెంట్ అంశాలు ఎక్కువ చదవాలి. మనకు ప్రీవియస్ ఎగ్జామ్లలో కొన్ని టాపిక్లు ఉంటాయి, ఆ టాపిక్ మీద కంపల్సరీ బిట్ అడుగుతున్నాడు. అంటే ఏ టాపిక్లు అయితే అడుగుతున్నాడో ఇంపార్టెంట్ టాపిక్ మీద ప్రశ్న అడుగుతున్నాడో వాటిని తప్పనిసరిగా మనం అండర్లైన్ అంటే ఒక నోట్బుక్లో రాసుకొని వాటిని ఫస్ట్ చదవాలి, తర్వాత మిగిలిన అంశాలన్నీ కూడా చదివే ప్రయత్నం చేయాలి. అంటే మేజర్గా ఉదాహరణకు అది డిఎస్సిలో కంటెంట్ ఎగ్జాంపుల్ తీసుకుందాం. కంటెంట్లో ఈ మనకి ఇది గ్రహాల మీద కంపల్సరీ క్వశ్చన్ అడుగుతున్నాడు అంటే గ్రహాల మీద కంపల్సరీ చూసుకోవాలి. లేదా జనరల్గా తీసుకున్నప్పుడు ఇప్పుడు నీతి ఆయోగ్ ఎగ్జాంపుల్ ఎకనామిక్స్లో నీతి ఆయోగ్ ఉంటుంది, నీతి ఆయోగ్ మీద కంపల్సరీ క్వశ్చన్ అడుగుతున్నాడు అంటే నీతి ఆయోగ్ మీద తప్పనిసరిగా వాటి మీద చదవాలి. అంటే ఇట్లా ఇంపార్టెంట్ అంశాల మీద ఎక్కువ దృష్టి పెట్టడం. సో ప్రీవియస్గా ఎక్కువ ఏ అంశం మీద అడుగుతున్నాడు, సో అట్లా అంటే ఇప్పుడు ఎడ్గర్ డేల్ శంకు ఉంది, సో దాని మీద క్వశ్చన్ అడుగుతున్నాడు కాబట్టి దాని మీద ఒకసారి మొత్తం చూసుకోవడం. అట్లా ఇంపార్టెంట్ అంశాలను ఎక్కువ చదవడం కూడా మనము బాగా గుర్తు చదవడానికి, మనకు ఎక్కువ గుర్తుండడానికి కూడా అవకాశం ఉంటుంది. సో ఇంకా ఏం చేయాలా, సో మనకు అంటే సాధారణంగా చదవచ్చు, అయినప్పటికీ కూడా మనకి ఎక్కువ గుర్తుండడానికి ఉన్నటువంటి ఇవన్నీ కూడా మెలకువలు. సో ఇంకా ఏంటి, సో బాగా గుర్తుండాలంటే ఫస్ట్ మీలో ఏంటంటే నేను నేర్చుకుంటునే భావన మీలో కలిగి ఉండాలి. నేర్చుకుంటాను, నాకు వస్తుంది అనేటువంటి భావన, నమ్మకము, విశ్వాసము ఇవన్నీ కూడా మీలో ఉన్నప్పుడు నేను చేయగలుగుతాను, నేను రాయగలుగుతాను, నేను గుర్తుంచుకోగలుగుతాను అనేటువంటి మీరు పదే పదే మనసులో కూడా అనుకుంటా ఉంటే తప్పకుండా గుర్తుంటుంది. సో నాకు గుర్తుండదు, నేను చేయలేను అని అనుకుంటే ఏది కూడా చేయలేము. కాబట్టి సో మ్యాక్సిమం ఏంటంటే మీరు ఎవరైనా కూడా నేను చేయగలుగుతాను, నాకు ఇది గుర్తుంటుంది, నేను లేదా ఇది సాధిస్తాను అనేటువంటి మీరు భావనలో ఉన్నప్పుడు తప్పకుండా సాధించవచ్చు. సో ఇంకా ఏంటి మనకు చదవడంలో ఉన్నటువంటి మెలకువలు. సో లాంగ్ టర్మ్ ఉంటే మ్యాక్సిమం నోట్స్ మొత్తం కూడా రాసే ప్రయత్నం చేయాలి. అంటే అలా రాయడం వల్ల మనకు ఎక్కువగా గుర్తుండే అవకాశం. ఇంకోటి క్లాస్ విని చదవడం. నెక్స్ట్ ఏమంటుందంటే సో ఒక అంశాన్ని సో ఇక్కడ క్లాస్ వినాలి అంటే ఆ అంశం ఒక ఏదైనా ఒక టాపిక్ ఉంది, ఆ టాపిక్ మీకు అర్థం కావట్లేదు, ఏం చేయాలా, అప్పుడు ఏముంది ఆ టాపిక్ అనేటువంటిది మీకు టెస్ట్ అంటే మామూలుగా వీడియో క్లాస్ దాని మీద విని సో మనము మళ్ళీ చదివే ప్రయత్నం చేయాలి. అంటే అంశాన్ని మనము విని చదవాలి, చదవడం. సో అప్పుడు ఎక్కువగా గుర్తుండే అవకాశం ఉంటుంది. సో అంటే ప్లాసీ యుద్ధం ఉంది, ఆ ప్లాసీ యుద్ధము రావడానికి ఎప్పుడు ఏ సంవత్సరం జరిగింది, ఎప్పుడు జరిగింది, ఎవరి మధ్య జరిగింది అనే అంశం ఒకసారి విని మళ్ళీ ప్లాసీ యుద్ధం జరిగింది అనుకో, సో ఎక్కువ గుర్తుంటుంది. సో బాక్సర్ యుద్ధం ఉంది అంటే ఇట్లా పానిపట్టు యుద్ధాలు ఉన్నాయి. ఇవన్నీ కూడా అంటే మనము వరుస క్రమంలో నేర్చుకుంటాం. నెక్స్ట్ ఒకసారి విని అంటే దానికి సంబంధించినటువంటి క్లాసు వినేసి తర్వాత చదివినట్లయితే ఎక్కువగా గుర్తుండే అవకాశం ఉంటుంది. ఓకేనా? సో ఈ వీడియోస్ అన్నీ కూడా please subscribe my channel and share friends, మిత్రులను షేర్ చేయండి, ఇది చాలా మందికి ఉపయోగపడుతుంది. ఈ యొక్క మెథడ్స్ ఇట్లాంటి మెథడ్స్ యూజ్ చేసినట్లయితే సో మీకు చాలా యూస్ఫుల్గా ఉంటుంది. Thank you to all.